నమస్తే, welcome to K6. ప్రస్తుతం మనం కిల్లాలోని రఘునాథ ఆలయం వద్ద ఉన్నాం. అయితే ఊర పండగకు సంబంధించి శారదాంబ గద్ద వద్ద ఏదైతే గ్రామ దేవతలన్నింటినీ ఇక్కడ ఏర్పాటు చేసి ఏదైతే పూజలు చేసిన అనంతరం ఊర పండగ రోజు ఏదైతే మనం చూస్తాం గద్దె, ఆ దగ్గరికి ఏదైతే మనం గ్రామ దేవతలు తయారు చేసి రాత్రి ఇక్కడ తీసుకొచ్చి ఆదివారం రోజున ఊర పండగ రోజు పూజలు చేసిన అనంతరం ఊరేగింపుగా నిజామాబాద్ నగరంలో ఊరేగింపడం ప్రారంభించడం జరుగుతుంది. ఏదైతే ఊర పండగ కావాల్సినటువంటి అమ్మవార్లని తయారు చేయడం జరుగుతుంది. ఏదైతే ఆ తయారు చేసే అమ్మవార్లు ఎక్కడ తయారు చేస్తారంటే నగేష్ గల్లీలో అక్కడ ప్రతిమలను తయారు చేయడం జరుగుతుంది. ప్రతిసారి కూడా ఈ యొక్క ప్రతిమలని కొత్తగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి లేట్ చేయకుండా అక్కడికి వెళ్ళి ప్రతిమలు ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఎందరు అమ్మవార్లని తయారు చేస్తున్నారు అనే వివరాలను మనం తెలుసుకుందాం. నమస్తే, welcome to K6. దశాబ్దాలుగా ఊర పండుగని నిజామాబాద్ నగరంలో వైభవంగా ఊరంతా కలిసి అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. ఈసారి కూడా మరి ఊర పండగకి ప్రతి ఆషాఢ మాసంలో జరుపుకునే ఊర పండగ ఈసారి ఆదివారం రోజున జరుపుకుంటున్నారు. దానికి సంబంధించిన అమ్మవారి ప్రతిమలను తయారు చేయడం జరుగుతుంది. మరి ప్రస్తుతం మనం నకాష్ గల్లీలో ఉన్నాం. ఇక్కడే అమ్మవారి ప్రతిమలు తయారు చేయడం జరుగుతుంది. మరి లేచకుండా వాటిని ఒకసారి చూసేద్దాం. ఓకే, చూస్తున్నాగా మనం ఏదైతే ఊర పండగ కావాల్సిన అమ్మవారి యొక్క ప్రతిమలని ఇక్కడ తయారు చేస్తున్నారు. నమస్కారం సార్, ఎప్పటి నుంచి ప్రారంభించారు సార్ ఈ ప్రతిమలు చేయడం?
ఇది సర్వసమాజ్ కమిటీ ఈ నెల 28 తారీఖు ఆదివారం నాడు ఊరపండుగ కార్యక్రమాన్ని నిర్వహించాలని అన్ని కుల సంఘాల యొక్క పెద్ద కాపులు, పెద్ద మనుషులు ఇక్కడ బాడీ మెంబర్లతో కలిసి నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి షురుగా ఈ నెల 23 నాడు బండారు పోయడం జరిగింది. అన్ని కులాల సంఘాల యొక్క ఆధ్వర్యంలో బండారు పోసిన తర్వాత అమ్మవార్ల విగ్రహాల తయారీకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ శ్రీకారం మొన్న మంగళవారం నాడు చాలై ఇప్పుడు నడుస్తున్నది. మనకు శనివారం నాడు నైట్ వరకు విగ్రహాల తయారీ పూర్తిగా కంప్లీట్ అవుతూ అమ్మవార్ల యొక్క ఊరేగింపుకు ఆరు మరియు పూజల కోసము మన శారదాంబ గద్దె వద్దకు కిల్లా దగ్గరకు చేరబడుతున్నది.
ఓకే సార్, ఈ ప్రతిమలకు కావాల్సిన కట్టెలను అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఏ కట్టెని యూజ్ చేస్తారు సార్?
దీనికి బండారు పోసినాడు ఒక మంచి మామిడి కట్టెను తీసుకొని అన్ని విగ్రహాలకు తయారీకి ఉపయోగించుకుంటాము. ఎందుకంటే మామిడి అంటేనే లక్ష్మీ అమ్మ స్వరూపం అని చెప్పేసి ఉద్దేశంతో ఆ యొక్క కట్టెనే ప్రతి సంవత్సరం లాగానే పెద్దల ఆనవాయితీ ప్రకారమే ఆ కట్టెను మాత్రమే యూజ్ చేస్తాం.
ఓకే సార్, ఏదైతే ప్రతిసారి ప్రతిమలు చేస్తుంటారు, అంటే లాస్ట్ ఇయర్ ప్రతిమలు ఏం చేస్తారు?
ఆ ప్రతిమలను అక్కడనే మన ఎక్కడైతే ఈ గుళ్ళున్నాయో అక్కడనే పక్కకు ఉంచబడతాయి. ఈ కొత్త ప్రతిమలకు పూజాది కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత ఆ పాత ప్రతిమలను అక్కడ యొక్క దేవస్థానంలో ఉన్నటువంటి వాటికి సంబంధించిన వతందారులు మరియు పూజారులు వారు నిర్ణయం తీసుకుని మన యొక్క గోదావరి జలాల్లో కలపడం జరుగుతుంది.
ఓకే సార్, మొత్తం ఎన్ని ప్రతిమలు ఉంటాయి సార్?
మొత్తము 14 ప్రతిమలు ఉంటాయి. అందులో ముఖ్యంగా 2 సార్గలమ్మలు, ఒకటి కొండలరాయుడు, భోగన్సాని, అడెల్లి పోచమ్మ, మత్తడి పోచమ్మ, ఐతేట్ల పోచమ్మ, పగడాలమ్మ, పెద్దమ్మ, మహాలక్ష్మమ్మ, మరి ఆసు, రాట్నము, పెద్ద పులిపై ఉన్నటువంటి పెద్దమ్మ, ఈ విధంగా 14 ప్రతిమలను చేసి వాటికి సంబంధించిన మన ఊరికి సంబంధించిన పాత గల్లీలైనటువంటి మన గాజులపేట, శివాజీనగరు, మన కోటగల్లి, వినాయక్ నగరు, ఎల్లంగుట్ట, దుబ్బ ఇటువంటి అన్ని ప్రాంతాల్లో ఊరేగింపుగా వెళ్ళి వాటికి సంబంధించిన గుళ్ళల్లో వీటన్నిటిని కూడా ప్రతిష్ఠించడం జరుగుతుంది.
Okay sir, thank you.
సభ్యుడు కార్యదర్శి అనేవాడు.
Sarva Samaj కమిటీ సభ్యులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్. నమస్కారం సార్, ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు ఊర పండుగకి?
ఇది నా పేరు గానా సంతోష్, సర్వసమాజ కమిటీ సభ్యుడిని. ఇది తమ తాత ముత్తాతల నుంచి ఆనవాయితీగా జరుగుతున్నది పండుగ. అంటే ఒక వారం ముందు, 5 రోజుల ముందు బండారు పోసి అదే రోజు మామిడి చెక్క కట్టే తీసుకొచ్చి ఈ వడ్ల మూర్తులు చేసే ధర్మరాజు, లక్ష్మణు, వివిధ ఈ పూజలు వాళ్ళు మూర్తులు చేస్తారు. చేసినాక అది శనివారం నైట్లో ఆ గాజులపేటకు నైట్లో వెళ్ళిపోతాయి కొన్ని మూర్తులు. అయితే సండే రోజు ప్రొద్దున 8 గంటలకు ఇక్కడికి వెళ్ళి కొండలరాయుడు, భువన్సాని, సార్గమ్మలు ప్రొద్దున 8 గంటలకు ఇక్కడ మన గర్ల్స్ హై స్కూల్ దగ్గర ప్రతిష్టాపన చేస్తారు. పాత వీటిని పక్క పెట్టేసి అవి గోదావరి జలాల్లో అదే పూజారులు ఇది నిమగ్నం చేస్తారు. మళ్ళీ అక్కడ మన కిల్లా దగ్గర అక్కడ గద్దె నుంచి పెద్దమ్మ, మహాలక్ష్మి, ఐసేట్ల పోసావా, మత్తడి పోసామా, రాట్నం, మరి పౌడవలమ్మ, అది అడలి పోచమ్మ, మహాలక్ష్మమ్మ, ఈ దేవతలన్నీ అక్కడి నుంచి ఊరేగింపుకు వెళ్తాయి.
అడల్లి పోచమ్మ, మహాలక్ష్మి.
దాని ముందు తొట్టెలు ఉంటాయి. ఆ తొట్టెలు తర్వాత ఇక్కడ వివేకానంద చౌరస్తా దగ్గర అక్కడ సరి అన్నది అది తయారు చేసి అది గావు పట్టేసి తొట్టెలు బయట దాటంగానే అక్కడ సరి అన్నది డివైడ్ అవుతుంది. ఒకటి దుబ్బకు, ఒకటి వినయ్ గారు. ఆడికెళ్ళి మళ్ళా ముందుకొచ్చి మళ్ళా ఆర్య సమాజ్ దగ్గర మళ్ళా అక్కడ కూడా గావు పట్టేసేసి ఆడ రెండు భాగాలు, ఒకటి ఎల్లమ్మ గుట్ట, ఒకటి దుబ్బ వినయ్ గారు, రెండు డివైడ్ అవుతాయి. అక్కడ లాస్ట్కు మహాలక్ష్మి టెంపుల్ వరకు ప్రతిష్టాపన ఇదవుతాయి. మీ K6కు నమస్కారం.
ఓకే, చూసారుగా ఏదైతే ఊర పండగ కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాదాపు రేపు ఒక్కరోజే ఉంది కాబట్టి విగ్రహాలు కూడా దాదాపు తయారు కావడానికి పూర్తిగా వస్తుంది. మరి ఇక్కడ పనిచేసే వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రతిమలను ఇక్కడ చేస్తున్నారనేది. దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతిమలను చేస్తున్నారు?
1935 కాలం నుంచి జరుగుతున్నది ఈ పండుగ.
ఓకే, అంటే ఎన్ని రోజులలో ఇవి పూర్తి చేస్తారు ప్రతిమలను?
5 రోజుల వరకు కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు రేపు ఒక్కరోజే ఉంది కదా తాత, ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది.
అయిపోయింది.
శనివారం వరకు రాత్రికి సాయంత్రం వరకు అయిపోతుంది.
ఓకే
ఆదివారం పండుగ.
ఓకే సార్, మీ పేరు?
నా పేరు ఆరెట్టి రవీందర్ మేడం.
ఓకే సార్, మొత్తం ఎన్ని ప్రతిమలు తయారు చేస్తారు, ఏమేమి తయారు చేస్తారు?
మొత్తము మూర్తులు 14 మూర్తులు మేడం. ఫస్ట్ మహాలక్ష్మమ్మ, ఐజెట్ల పోషవ్వ, మత్తడి పోషవ్వ, సార్గమ్మలు 2, కొండలరాయుడు భోగన్సాని, పెద్దమ్మ, అంబుడు పోషవ్వ, అడలి పోషవ్వ, పౌడాలమ్మ అని మూర్తులు చేస్తాం మేడం.
ఓకే సార్, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఇది మా తాత ముత్తాతలతో నడుస్తుంది మేడం. ఆనవాయితీగా చేస్తూ వస్తున్నాం మేడం. మా మొత్తము ఏడుగురం ఉంటాం, ఏడుగురం వతందారులం మేడం.
సార్, మొత్తం ఎంతమంది వర్కర్స్?
ఇక్కడ అందరం కలిసి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటాము.
నా పేరు శివకుమార్ అండి.
ఓకే, ఏం తయారు చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు అడెల్లి పోచమ్మ చేస్తున్నా అండి నేను.
ఓకే, ఇది చేయడానికి ఎంత సమయం పడుతుంది?
ఇంకో గంటన్నర టైం పడుతుండొచ్చు.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నేను 4 సంవత్సరాల నుంచి చేస్తున్నా. మా అన్న ఒక 8 సంవత్సరాల నుంచి చేస్తున్నా. అంతకుముందు మా నాన్నగారు చేశారు. ఇట్లా మా తరతరాల నుంచి గాజులపేట నుంచి అంటే ధర్మరాజు బాపు, ఆ తర్వాత రవి, రవన్న తర్వాత సీను, సీనన్న తర్వాత మా అన్న, మా అన్న తర్వాత నేను, ఇట్లా తరతరాలు ముత్తాతల నుంచి ఇట్లా వంశపార్యంగా వస్తుంది. ఈ విగ్రహాలు చేసుడు ఒక మా అదృష్టంగా భావిస్తున్నాం. మేము చేసిన దేవుళ్ళని ఎంతోమంది పూజించి వాళ్ళు ఎన్నో మొక్కులు మొక్కుకొని చేసుకుంటారు, సంవత్సరం పాటు ఎన్నో ఏదో చేసుకుంటారు. కాబట్టి మేము ఇది ఒక చేయడం మా అదృష్టంగా భావించుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని సంతోషంగా చేస్తాం.
Okay, thank you.
చెప్పండి, మీ పేరు?
శ్రీనివాస్ అండి నా పేరు.
ఓకే, ఏం తయారు చేస్తున్నారు?
పెద్దమ్మ తల్లి మాది.
పెద్దమ్మ తల్లి.
పెద్దమ్మ తల్లి, పెద్ద పులి పెద్దమ్మ తల్లి మీద కూర్చుంటే, పులి మీద కూర్చుంటే అమ్మవారు.
ఓకే, ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు ఇది?
ఇది నిన్నటి నుంచి, నిన్న మధ్యాహ్నం నుంచి తీసుకున్నాం చేతి మీద.
ఓకే, ఇంకా ఎంత సమయం పట్టచ్చు?
ఇంకో 2 గంటలు టైం పడుతుంది. పెద్దమ్మ తల్లి కదా, ఇవాళ కంప్లీట్ చేయాలి, దీన్ని చేసేయాలి.
అవును.
ఇది
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ ప్రతిమ?
ఈ నేను మా తాత, మా తండ్రి, ఇప్పుడు నేను చేయబట్టి 9 సంవత్సరాలు అవుతుంది.
ఎలా అనిపిస్తుంది ఇందులో ప్రతిసారి మీరే చేస్తున్నారు?
నాకు సంతోషంగా ఉంది. మా అందరు మొక్కే దేవుళ్ళు మేము చేస్తున్నాం కనుక మాకు సంతోషంగా ఉంది. ఎవరికి నా అదృష్టం మాకు వచ్చింది, అందుకే చాలా సంతోషంగా ఉంది. ఊరందరూ మొక్కే దేవుళ్ళు మా చేతుల మీద తయారవుతున్నాయని చెప్పేసి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది చేసేటప్పుడు కొంచెం నియమ నిష్టలతో
ఏమని ఇష్టపడతావు?
ఈమె దుబాయ్ శివారికి వెళ్తుంది అమ్మవారు, దుబాయ్ ప్రాంతానికి వెళ్తుంది.
ఇది దుబ్బా శివారు
పెద్దమ్మ తల్లి, అడెల్లి పోచమ్మ, ఆ మూర్తి రెండు అడెల్లి పోచమ్మ, పెద్దమ్మ తల్లి దుబాయ్ శివారు వెళ్తుంది.
రెండు.
ఈ కొండలాడు, ఈ సార్గమ్మలు ఇక్కడ కిలా మన కోటగల్లికి వెళ్తుంది. మిగతా ఈ 6 మూర్తులు వచ్చేసి వినాయక నగర్కి 3, మత్తరి పోచమ్మ, ఐచేత పోచమ్మ, మహాలక్ష్మమ్మ వినాయక నగర్ వెళ్తుంది. కొండలాడు బోగన్సాన్ ఇక్కడ ఉంటాయండి. సార్గమ్మలు కూడా ఇక్కడనే ఉంటాయి.
ఊర పండగలో సరి అనేది ఎంతో ప్రత్యేకమైంది. మరి సరి ఏ విధంగా తయారు చేస్తారు, అసలు ఎందుకు ఉపయోగిస్తారు దాన్ని అనే వివరాలు కూడా తెలుసుకుందాం ఇక్కడ అడిగి. నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు సిద్ధయ్య అండి. నేను నాది నిజామాబాదు. ఇదివరకు విఆర్ఏ అంటే గ్రామ సేవకులు ఉండేవారు. వాళ్ళని ప్రభుత్వం అబాలిష్ చేస్తే విఆర్ఏని అబాలిష్ చేశారు కాబట్టి ఎవరైతే దేవతలను ఎత్తుకుంటున్నారో వతందారులు ఈ పండుగను చేస్తున్నారు.
ఓకే
అయితే ఈ పండుగ చేయించేవారు ఎవరంటే సార్వజనిక సమాజ్ వాళ్ళు, పెద్దలు, 50 సంఘాలు కలిసి ఈ పండుగను చేస్తున్నారు.
ఓకే సార్, ఈ ఊర పండగలో సరి అనేది ఎంతో ప్రత్యేకం. అంటే సరి ఏ విధంగా తయారు చేస్తారు, ఎందుకోసం తయారు చేస్తారు?
సరికి చాలా పెద్ద ప్రాముఖ్యత ఉంది. ఈ సరి అనేది చిన్నాపల్లి గడిలో రాత్రి 10:30కు శనివారం రోజు సరి అనేది పంపిణీ జరుగుతుంది. ఆ సరి జొన్నలు పట్టించి గట్క తయారు చేసి దాంట్లో పసుపు కలిపి వండుతారు. వండిన సరిని గాజులపేట భూలక్ష్మి దగ్గర ఒక కుంభం, ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ పక్కల సారగమ్మల దగ్గర కుంభం పోసి ఆ సరిని ప్రత్యేకంగా పూజలు జరిపి అందులో ఆసది వాళ్ళు గావు పట్టినటువంటి గొర్రెని మేక కానీ దాని పేగులు అలా చించి వేసి సరి కలిపేసి ఆ సరిని పంచుకుంటూ వెళ్తారండి.
ఓకే సార్, అంటే అలా సరి అలా పంచడం వల్ల ఏంటి ఉపయోగం?
సరిలో ఉపయోగం ఏంటంటే చాలా పెద్ద విశేషం ఉంది. సరి వలన ఎలాంటి అనారోగ్యాలకు పాల్పడకుండా పంటలు, పాడి పశువులు అన్నీ బాగుండాలి అనే ఉద్దేశంతో ఆ సరిని అందరూ కావాలి కావాలని ఎగబాడుతారు, తీసుకుంటారు. తీసుకొని ఇండ్ల మీద వేస్తారు, పొలాలు అల్లుకుంటారు. పిల్లలు, వృద్ధులు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో సరిని ప్రాముఖ్యతగా భావిస్తారు.
Okay, thank you sir. Okay, చూసారుగా సరి యొక్క ప్రాముఖ్యత, అనారోగ్యాల పాలు కాకుండా పంటలు బాగా పండాలి అని చెప్పేసి సరిని ఇళ్ల పైన ఇలా చల్లడం అనేది జరుగుతుంది.
ఈ ఊర పండుగ గురించి మరికొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు?
నా పేరు సాయమ్మ.
ఓకే.
ఇంతకుముందు నా భర్త ఇదే కామదారు పని చేస్తుండే. మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము. 50 ఏళ్ళ నుంచి చూస్తున్నాము. మాకంతా మంచిగానే అనిపిస్తుంది. ఈ
ఏం చేస్తారమ్మా ఊర పండగ రోజు ఇంట్లో ఏం చేస్తారు? అక్కడికి వెళ్ళి ఏ విధంగా పూజలు చేస్తారు?
అక్కడికి లక్ష్మి మోడు బియ్యాలు పోసుడు, కొబ్బరికాయలు కొట్టుడు. ఎందుకంటే మా ఆరోగ్యాలన్నీ బాగుండాలా, మళ్ళీ ఏరియాలో కూడా బాగుంటుంది. ఆ తల్లికి వేస్తే మాకు అంత మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు వేస్తూనే ఉంటారు. మేము చూసి అన్నీ 8 రోజుల దాకా ఆయన దగ్గరనే వాళ్ళ దగ్గరనే ఉంటాము. ఇక మంచిగానే పొద్దున లేచి పూజలు చేస్తాం. మంచిగానే మాకు మంచిగానే అనిపిస్తుంది.
50 సంవత్సరాల నుంచి
అవును, 50 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా, మంచిగానే ఉన్నది అప్పటి నుంచి.
అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు అంటే ఊర పండగ రోజు?
ఎక్కడి ఊర పండుగ రోజు మిగతా కోళ్ళను కోసుకుంటాము, మేకలను కోసుకుంటాము, చుట్టాలను తోలుకొచ్చుకుంటాము, బిడ్డలు కొడుకులు అల్లుళ్ళు అందరిని తోలుకొచ్చుకొని ఇంట్లో మంచిగా పండుగలు చేసుకుంటాము. మాకు అన్ని అరకతు బరకతు అన్నిటికి ఇస్తుంది, బాగుంటుంది మాకు.
ఓకే అమ్మా, thank you. Okay, మనం ప్రస్తుతం గర్ల్స్ కాలేజ్ దగ్గర సార్గమ్మ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఏదైతే సరిని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ కుంభం అనేది ఊర పండగ రోజు పెట్టడం జరుగుతుంది. మనం చూస్తున్నాం ఇక్కడ విజువల్స్. ఇక్కడ అయితే ఊర పండగ రోజు తీసుకురావడం ఏదైతే సరిని కుంభంగా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఓకే, అనంతరం ఇక్కడ నుంచే ఆ సరిని అందరికీ పంచడం అనేది జరుగుతుంది.
పొలాలలో.
ఏదైతే ఆ సరిని పొలాలలో కానీ ఇళ్ళ పైలలో ఏదైతే ఆషాఢ మాసంలో ఏదైతే పంటలు బాగా పండాలి అని చెప్పేసి ఇప్పుడు ఆ సరిని చల్లడం అని జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి అందరు కూడా సరి కోసం అయితే చాలా పోటాపోటీగా పడి సరిని తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ సరిని ఇక్కడే పంచడం అనేది జరుగుతుంది. ఓకే, ఇది ఊరా పండగ గురించి స్టోరీ. ఏదైతే మనం చూసాం కోటగల్లీలో అక్కడ ఏదైతే ఆలయం రఘునాథ ఆలయం శారదమ్మ గడ్డ దగ్గర రాత్రి విగ్రహాలని ప్రతిమలను మొత్తం అక్కడ పెట్టి ఉదయం 2 గంటల నుంచే పూజలు, అనంతరం 9 గంటలకు ఊరేగింపు జరుగుతుంది. అయితే మనం ప్రతిమలను తయారు చేయడం కూడా చూసాం. ఏదైతే మన ప్రతిమలను ప్రతిసారి కొత్తగా మామిడి కర్రతోటి తయారు చేస్తారు. ఏదైతే గ్రామ దేవతలకు సంబంధించిన అన్ని ప్రతిమలను అక్కడే తయారు చేయడం జరుగుతుంది. దాన్ని అక్కడ నుంచి కిలా అక్కడ శారదమ్మ గద్దె వరకు తీసుకొచ్చి అక్కడ పూజలు అందుకున్న అనంతరం ఊర పండగ రోజు ఆదివారం రోజున ఊరేగింపు అనేది కొనసాగుతుంది. పెద్ద మొత్తంలో ఊరంతా కలిసి కుల మతం భేదం లేకుండా అందరు కలిసి నిజామాబాద్ నగరంలో ఘనంగా జరుపుకునేది ఊర పండగ. మరి ఈరోజు ఇన్ని వివరాలు తెలుసుకున్నాం. మరి రేపు మీరందరూ కూడా ఈ ఊర పండగకి వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవాలి, ఊర పండగలో పాల్గొనాలి, మన ఆరోగ్యాలు మన పంటలు అందరూ బాగుండాలని చెప్పేసి ఈ ఊర పండగను జరుపుకొని విజయవంతం చేయాలని చెప్పేసి K6 తరపున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన స్టోరీ. మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman సంజయ్తో సంధ్య.